హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చూపించే మొక్క అయితే ఈ చిన్నపిల్లలకి సంధి తగిలిద్ది కదా, అప్పుడైతే ఈ ఆకులు తీసుకొచ్చి వాళ్ళకి సంధికి ఆకు కడతారండి. సరి నెలలలో చిన్నపిల్లలకైతే సంధి తగిలిద్ది అంటారు. సంధి తగిలినప్పుడు పిల్లలైతే చాలా ఇబ్బంది పడతారు, డల్గా ఉంటారు, వాంతులు మోషన్స్తో ఇబ్బంది పడుతూ ఉంటారు. అప్పుడైతే సంధి ఆకు తీసుకొచ్చి అస్తవాసి ఉన్న వాళ్ళే కడతారులేండి, అందరూ కట్టరు. వాళ్ళ చేత కట్టిస్తే పిల్లలు త్వరగా రికవర్ అవుతారని అంటారండి. నేను కూడా మా పిల్లలకు చిన్నప్పుడు ఇలా ఇబ్బంది పడితే అయితే కట్టించాను, మా సిస్టర్ కడతారు. ఇదైతే చాలా ఉపయోగపడిందండి, చాలామందికి తెలిసి ఉండొచ్చు. ఈ మొక్క కూడా తరచుగా ఇళ్లల్లో కానీ పొలాల్లో గట్ల మీద అట్లా కనిపిస్తూనే ఉంటుంది ఈ ఆకు. మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఈ మొక్క చూడంగానే నాకైతే సంధి ఆకు గురించి చెప్పాలనిపించింది. ఇది చిన్నపిల్లలకైతే చాలా ఉపయోగపడుతుందండి ఈ పసరు. అలాగే దీంట్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి అని అంటారు. దెబ్బలు తగిలినప్పుడు కూడా ఈ పసరు రాసుకుంటే త్వరగా తగ్గుతాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారండి. మనకైతే దీని గురించి అయితే అందరికీ తెలీదు, కానీ ఈ మొక్కలు మాత్రం ఎక్కడ పడినా ఉంటాయండి, చాలా కనిపిస్తూనే ఉంటాయి అస్తమానం మనకి. ఈ మొక్క చూడగానే నాకైతే ఆ సంధ్య ఆకు గురించి ఒక వీడియో చేయాలి అని.